ఒకప్పుడు అమెరికా ప్రెసిడెంట్ అయిన ట్రంప్ ఏమైనా మాట చెప్తే దానికి సంబంధించి ప్రపంచమంతా కూడా ఒక మాటలో చెప్పాలి అంటే మొత్తం అతలాకుతలం అయిపోయేది. అంటే ఒక నిర్ణయం తీసుకున్నా, ఒక ప్రకటన చేసినా ఏదైనా సరే. కానీ ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ ఒక పేకాటలో జోకర్గా మారిపోయాడు. ఇవాళ ఏం చెప్తాడో తెలియని ట్రంప్ రేపేం చెప్తాడో అని ఊహించడం కూడా దండగైపోయింది. అంత దారుణంగా తన మాటలు మారిపోయాయి. ఎందుకంటే ఒకప్పుడు ఏ చైనానైతే తన మాటలతో, తన చేష్టలతో, తను విధించే టారిఫ్లతో నానా రకాల ఇబ్బందులు పెట్టాడో, ఇప్పుడు అదే చైనాని మళ్ళీ తీసుకొచ్చి పక్కన కూర్చోపెట్టుకుని ఫ్రెండ్షిప్ చేయాలని చూస్తున్నాడు. ఇక భారత్కైతే 50% సుంకం వేసేశాడు, కానీ చైనాకి మాత్రం 30%తోనే ఆపేశాడు. నిజానికి ఇదంతా కూడా ఆపరేషన్ సింధూర్ నుంచే ప్రారంభమైంది. ఆపరేషన్ సింధూర్ సమయంలో మన భారతదేశం పాకిస్తాన్ నామరూపాలు లేకుండా చేయాలని దృఢంగా సంకల్పించుకుంది. అక్కడున్న సామాన్య జనాలకు ఏమాత్రం అంటే ఏమాత్రం ఇబ్బంది కలగకుండా పూర్తి స్థాయి ప్రణాళికలతోనే అక్కడ ఉన్న తీవ్రవాదుల బృందాన్నంతా కూడా కూకటి వేల నుంచి పెకిలించేలాగా చేసింది. ఇక అయిపోయింది, పీఓకే మన దగ్గరికే వచ్చేస్తుంది అనుకునే సమయానికి ఇక ఈ ట్రంప్ పాపం, ఈ ట్రంప్ తాతయ్య గారు ఏం చేశారంటే ఊహించని విధంగా వీళ్ళిద్దరిని నేనే ఆపిచ్చేశాను యుద్ధం, సీజ్ ఫైర్ చెప్పింది నేనే అంటూ అక్కడితో ఆ ఒక ప్రక్రియని ఆపించేశాను అంటూ తనకి తానే ప్రకటన చేసుకున్నాడు. పోనీ అదొక్కటే అయిపోయిందా అంటే ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా పదుల సంఖ్యలో ఎక్కడికి వెళ్తే అక్కడ, ఎక్కడ పడితే అక్కడ, ఏ టైంలో పడితే ఆ టైంలో ఆపింది నేనే, ఆపింది నేనే అంటూ రకరకాలుగా ఇక యుద్ధాన్ని ఆపేసి నోబెల్ పీస్ ప్రైజ్ ని సంపాదించేసుకోవాలని చాలా ఎగబడ్డాడు. కాకపోతే కరెక్ట్ గా కొన్ని రోజుల క్రిందట మోదీ ప్రభుత్వం అంటే మోదీ గారు పార్లమెంట్లో అసలు ఎవ్వరూ ఏమీ చేయలేదు, ఎందుకు ఈ రకంగా అనవసరంగా తప్పుడు సమాచారం ఇస్తున్నారో అర్థం కావట్లేదు, ఏ దేశ అధ్యక్షుడు మధ్యలో దూరలేదు, మేము అంతటి మేమే ఈ ఆపరేషన్ సింధూర్ని పూర్తిగా విజయవంతం చేశాము అంటూ చెప్పడంతో ఇక ట్రంప్కి నోరు లేకుండా పోయింది. అంతేకాకుండా గతంలో రష్యాని, చైనాని పూర్తి స్థాయిలో వాళ్ళ పైన టారిఫ్లు వేసి 200% వరకు, 250% వరకు వెళ్ళినప్పుడు కూడా చైనా దిమ్మ తిరిగే సమాధానం చెప్పడంతో ఇక అమెరికా ప్రెసిడెంట్ అయిన ట్రంప్కి ఏ మాత్రం అంటే ఏ మాత్రం నోరు లేకుండా పోయింది. అయితే ఇప్పుడు తాజాగా మరొక పెద్ద విషయంలో డొనాల్డ్ ట్రంప్కు భారత్ విషయంలో ఊహించని పెద్ద షాక్ తగిలింది. అది మరి ఇంకేదో కాదు, యాపిల్ CEO Tim cook కు మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. అమెరికాలో విక్రయిస్తున్న అధిక శాతం ఐఫోన్లు భారత్లో తయారు చేసినవేనని తెలిపారు. అమెరికా అధ్యక్షుడికి ఇదే విషయం తెలిపారు.
అయితే ఇక యాపిల్ సంస్థ తీరుపై వార్నింగ్ ఇచ్చిన యాపిల్ మాత్రం భారత్లోని ఐఫోన్ల తయారీలో దూసుకువెళ్తోంది. ఐఫోన్ల క్వార్టర్లీ విక్రయాల ఫలితాలు జూన్ 31న వచ్చాయి. ఈ క్రమంలో యాపిల్ CEO Tim cook ప్రసంగించారు. అయితే యుఎస్ మార్కెట్లో ఐఫోన్ల విక్రయాల కోసం భారత్ నుంచి అత్యధికంగా ఐఫోన్లు తయారు చేస్తున్నట్లు తెలిపారు. ఐఫోన్ తయారీకి భారత్ మెయిన్ హబ్గా మారిపోయిందని, తయారీ ఆదాయ పరంగా యాపిల్ కంపెనీకి భారత్ కలిసి వచ్చిందని టిమ్ కుక్ అభిప్రాయపడ్డారు. ఐఫోన్ల సేల్స్ కారణంగా భారత్లో రికార్డు స్థాయిలో ఆదాయ వృద్ధి నమోదైందని పేర్కొన్నారు. ఇతర సంస్థల వస్తువులైనా కూడా MacBook, iPads, Apple watches వియత్నాంలో తయారు చేస్తున్నామని, ఇక ఇతర దేశాలకు చైనాలో తయారైన వాటిని ఎగుమతి చేస్తున్నామని టిమ్ కుక్ వెల్లడించారు. మరోవైపు భారత్లో యాపిల్ సంస్థ ఏర్పాటు చేస్తే ఐఫోన్లు తయారీ చేయాలన్న సంస్థ నిర్ణయాన్ని ట్రంప్ తప్పుబట్టాడు. మే 15వ తేదీన దోహా నగరంలో నిర్వహించిన వాణిజ్య ప్రెస్ మీటింగ్లో డొనాల్డ్ ట్రంప్ పాల్గొని భారత్ను ఉద్దేశించి పలు కీలక వ్యాఖ్యలు చేశారు. ఆ సమయంలో ఆయన పక్కనే ఉన్న యాపిల్ CEO Tim cook కూడా ఉన్నారు. నాకు టిమ్ కుక్తో చిన్న సమస్య ఉంది. నేను అతనికి చెప్పాను, మీరు $500 కోట్ల పెట్టుబడితో ముందుకు వస్తున్నారని విన్నాను. ఈ పెట్టుబడులు భారత్లో పెడుతున్నారని విన్నాను. మీరు భారత్ను ఎంచుకోవడం నాకు ఇష్టం లేదు. మీకు ఇండియా అభివృద్ధి చెందాలి, మా కంపెనీ ఏమైనా పర్వాలేదు అంటే మీ ఇష్టం. భారత్లో టారిఫ్లు చాలా అధికం, దానివల్ల ఆ దేశం లాభపడుతుంది, కానీ యాపిల్కు ఏమీ రాదు. అందుకే నేను ఈ మాటలు చెప్తున్నాను అంటూ ట్రంప్ కీలకమైన వ్యాఖ్యలు చేశాడు. దీంతో అక్కడ అందరూ కూడా షాక్ అయిపోయారు. ఎందుకు ఈ రకంగా ఇంత దారుణంగా వ్యవహరిస్తున్నాడు అంటూ ట్రంప్ అప్పుడు మాట్లాడడం జరిగింది. అయితే అప్పుడు ఇంత టారిఫ్ లేవు, 50% టారిఫ్ లేదు కదా. తాజాగా భారత్పై ట్రంప్ ఏకంగా ఇంకొక 25% టారిఫ్లు వేయడంతో ఇక ఈ సుంకాలపై స్మార్ట్ ఫోన్లు, కంపెనీలు, ఎలక్ట్రానిక్ వస్తువులు మినహాయింపు ఉంది. అయితే తాజాగా మరోసారి కీలక వ్యాఖ్యలు చేశాడు. భారత్పై మరొక 25% విధించాలని మేము అనుకున్నాం, అలాగే విధించాం కూడా. ఇక మేము ఎవరితోనూ మాట్లాడేది లేదు అంటూ చెప్పడం జరిగింది. కానీ టిమ్ కుక్ మాత్రం తగ్గేదే లే అన్నట్టుగానే ఆయన యాపిల్కి సంబంధించిన పూర్తి స్థాయి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అంతా కూడా భారత్లోనే కంటిన్యూ చేస్తామని చెప్పడం జరిగింది. దీంతో ట్రంప్కి ఇక ఫ్యూజులు ఎగిరిపోయాయి అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రతి చిన్న విషయానికి ఆయన ఈ రకంగా చేయడం కరెక్ట్ కాదు. ఫ్రెండ్స్, ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే అటు టర్కీ కానీ ఇటు జపాన్ కానీ ప్రతి దేశం రష్యాతో కానీ యూరోప్తో కానీ ట్రేడ్ సంబంధాలు పెట్టుకుంటూనే ఉంటుంది. కానీ వాళ్ళని ఏ రకంగానూ ఆంక్షలు పెట్టని ట్రంప్ భారత ప్రభుత్వానికి మాత్రం, అంటే భారతదేశానికి మాత్రమే ఎందుకు ఇలా చేస్తున్నాడనే విషయం పైన చాలా మంది చాలా రకాలుగా అభిప్రాయపడుతున్నారు. అంటే భారత్ ఇప్పుడు చెప్పాలి అంటే ప్రపంచ దేశాల్లో 4వ స్థానంలో ఉంది. అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అని చెప్పుకోవాలి. ఎందుకంటే టాప్ 4th biggest GDP పరంగా మన భారత జట్టు 4వ స్థానంలో ఉంది. అంటే ఖచ్చితంగా అటు మన అమెరికా కానీ, చైనా కానీ, జర్మన్ కానీ, ఆ తర్వాత భారత్ ఆ స్థానంలో ఉంది అని తెలుసుకున్న ట్రంప్ ఇక భారత్ని ఎదగనివ్వకుండా తొక్కేయాలి అన్న ఒకే ఒక ఉద్దేశంతో ఇలా చేయడం జరిగింది. దానికి తోడు ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక మోదీ ప్రభుత్వం కానీ మోదీ కానీ ఎక్కడా కూడా ట్రంప్ పేరు ప్రస్తావన తీసుకురాకుండా నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, నీకు నచ్చినట్టు నువ్వు మాట్లాడుకో అని వదిలేశారే తప్ప ట్రంపే మాకు అంటే పాకిస్తాన్కు మాకు గొడవలు తగ్గించేశారని, సీజ్ ఫైర్ ఆయన వల్లే ఆపేశామని ఎక్కడా కూడా చెప్పలేదు. అది కూడా మనసులో పగ పెట్టుకున్నాడు డొనాల్డ్ ట్రంప్. దీనికి తోడు F-35 jets కొనకపోవడము, ఇంకా మిగతా విషయాల్లో కూడా అంటే భారత్ ఏ రకంగానూ కూడా ట్రంప్ని సపోర్ట్ చేయడం లేదు. ఇక అడుగులకు మడుగులొత్తి పెద్ద దేశాలకు ఊడిగలు చేసే పాకిస్తాన్కు సంబంధించిన ఫీల్డ్ మార్షల్ ఈ ఆసిఫ్ మునీర్ అమెరికాకి వెళ్ళటము, డొనాల్డ్ ట్రంపే ప్రపంచానికి సంబంధించిన ఒక గొప్ప గొప్ప వ్యక్తుల్లో ఆయన ఒకడని, ఇక నోబెల్ పీస్ ప్రైజ్ రావాలి ఆయనకే రావాలి అని చెప్పి ఆయన ప్రకటించిన సంగతి తెలిసింది. కానీ పాకిస్తాన్ ఒక ప్రకటన చేసినా ఎవరు పట్టించుకోరు. దానికన్నా మన వీధి చివర కుక్క మురిగితే బౌ బౌ అని కనీసం కొంచెం పట్టెడు అన్నమైనా పెడతాం. కానీ పాకిస్తాన్కి సంబంధించిన ఫీల్డ్ మార్షల్ చెప్తే ఈ ప్రపంచంలో ఎవరు వింటారు చెప్పండి. అదే మన మోదీ గనక చెప్పి ఉండుంటే పరిస్థితి మరో రకంగా ఉండేది. ఆయన ఒఫీషియల్గా అంటే మోదీ గారు ట్రంప్ వల్లనే ఈ సీజ్ ఫైర్ అనేది సపోర్ట్ చేయబడింది అని అన్నా కూడా అది బాగుండేది. అవన్నీ జరగలేదు కాబట్టే యాపిల్ ఐఫోన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ విషయంలో ఈ రకంగా డొనాల్డ్ ట్రంప్ వ్యవహరించాడు. ఇవన్నిటినీ చూస్తుంటే ఇక్కడితో ఈ గొడవ ఆగేటట్టు లేదు. చాలా అంటే చాలా స్టెప్స్ని ఇప్పుడు భారత్ తీసుకోబోతోంది. ఏ రకంగా భారత్ అమెరికా అవసరం మాకు లేదు, మా అంతటి మేము నిలదొక్కుని కింద పడ్డా పైకి లేవగలం అని నిరూపించడం కోసమే ఇప్పుడు చాలా ప్రణాళికలు సిద్ధం చేసుకుంటోంది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.